Rana Daggubati Ramanaidu గారి లెగసీని కంటిన్యూ చేస్తూ ఈ జనరేషన్లో యాక్టర్గా, ప్రొడ్యూసర్గా కూడా సత్తా చాటుకుంటున్నారు. అయితే రానాకి 2020లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు మిహికా బజాజ్. ఇద్దరు మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పాలి. మిహికా ఒకవైపు ఇంటీరియర్ డిజైనర్గా సత్తా చాటుకుంటూనే మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్తో కూడా బిజీగా ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ప్రాజెక్ట్ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా షేర్ చేస్తున్నారు మిహికా. అయితే రానా, మిహికా త్వరలో పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నట్లు న్యూస్ బయటికి వచ్చింది. త్వరలో అఫీషియల్గానే వీరిద్దరూ చెప్పబోతున్నారట. ప్రెగ్నెన్సీ న్యూస్ తర్వాత మిహికా ఈరోజు మొదటిసారి కనిపించారు. నవంబర్ 22న తను ఒక ఆర్ట్ ఎక్స్పోని హోస్ట్ చేశారు. ఆ ఎక్స్పోలో మొదటిసారిగా కనిపించారు మిహికా. ఎల్లో లాంగ్ ఓవర్ సైజ్డ్ అవుట్ఫిట్లో స్టన్నింగ్ లుక్తో కనిపించిన మిహికాని చూసిన పలువురు నెటిజన్లు బేబీ బంప్ని కవర్ చేయడానికి ఓవర్ సైజ్డ్ అవుట్ఫిట్ వేసుకున్నారంటూ కామెంట్స్ పెడుతూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మిహికా లేటెస్ట్ ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారాయి.